హలో ఆల్ ఆస్పిరెంట్స్, ఈరోజు మనం విప్లవాలు మరియు కల్చర్స్కి సంబంధించి వీడియో అయితే చూద్దాము. వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట ఎంటీఎస్కి సంబంధించి. ముందుగా మనం నీలి విప్లవం మనందరికీ తెలిసిందే, బ్లూ రెవల్యూషన్. ఈ నీలి విప్లవం అనేది చేపల పెంపకానికి సంబంధించిందనమాట, గుర్తుపెట్టుకోండి. నీలి విప్లవం అనేది దేనికి సంబంధించింది? చేపల విప్లవం. తర్వాత పసుపు విప్లవం అంటే ఎల్లో రెవల్యూషన్. ఎల్లో రెవల్యూషన్ అనేది నూనె గింజలకి సంబంధించిన సంబంధించింది. నెక్స్ట్ బంగారు విప్లవం. ఈ బంగారు విప్లవం అనేది దేనికి సంబంధించింది అంటే పండ్లు. పండ్లకు సంబంధించిన విప్లవం ఏది అంటే బంగారు విప్లవం. అంటే అలానే ఆరెంజ్ విప్లవం. ఈ ఆరెంజ్ విప్లవం అనేది నిమ్మ జాతులకు సంబంధించిన రెవల్యూషన్ అనమాట. నెక్స్ట్ బూడిద విప్లవం. ఈ బూడిద విప్లవం అనేది ఎరువులకు సంబంధించిన రెవల్యూషన్. అండ్ నెక్స్ట్ పాయింట్ ఏంటో చూద్దాము, శ్వేత విప్లవం. ఈ శ్వేత విప్లవము అనేది పాలు మరియు పాల ఉత్పత్తులకు సంబంధించింది అనమాట. శ్వేత విప్లవం గురించి ఎవరు ఈ విప్లవాన్ని తీసుకొచ్చారు అని తెలిస్తే మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వెరీ ఇంపార్టెంట్ అనమాట. అండ్ నెక్స్ట్ వెండి విప్లవం. వెండి విప్లవం అనేది గుడ్లకు సంబంధించింది. అండ్ ఎరువు విప్లవం. ఈ ఎరువు విప్లవం దేనికోసము అంటే టమోటా అండ్ అలానే మాంసానికి సంబంధించిన విప్లవం అనమాట. ఓకేనా? అండ్ నెక్స్ట్, సారీ అది ఎరువు కాదండి, ఎరుపు అన్నమాట. నేను కూడా మిస్టేక్ అయిపోయాను, చదివేశాను అనమాట. ఎరుపు విప్లవం. ఎరుపు విప్లవం అనేది టమాటా అండ్ మాంసానికి సంబంధించిన రెవల్యూషన్. నెక్స్ట్ రౌండ్ విప్లవం. రౌండ్ రెవల్యూషన్ దేనికి సంబంధించిందంటే బంగాళదుంపలకి. బంగాళదుంపలది గుడ్లది కన్ఫ్యూజ్ అవ్వద్దు. మనకి ఎగ్స్ అనేవి కొంచెం షైనింగ్ అనేది సిల్వర్ షైన్ షైనింగ్ ఉంటుంది కదా, అది మనకి వెండి విప్లవం అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి, సిల్వర్ రెవల్యూషన్. రౌండ్ విప్లవం అంటే బంగాళదుంప. And next brown brown revolution అనేది దేనికి సంబంధించింది అంటే సుగంధ ద్రవ్యాలు. బ్రౌన్ సుగంధ ద్రవ్యాలకు సంబంధించిన రెవల్యూషన్. నెక్స్ట్ ఇప్పుడు కల్చర్స్ అయితే చూద్దాము. కల్చర్స్ అనేవి కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఏ కల్చర్ మనకి దేనికి అంటే ఎపికల్చర్. ఎపికల్చర్ దేనికి సంబంధించింది అంటే తేనెటీగల పెంపకం. తేనెటీగల పెంపకాన్ని ఏ కల్చర్ అంటాము? ఇలా క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంటుంది, వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. తర్వాత సెరికల్చర్. ఈ సెరికల్చర్ అనేది పట్టు పురుగుల పెంపకానికి సంబంధించింది. పట్టు పురుగుల పెంపకానికి సంబంధించిన కల్చర్ ఏంటి అంటే సెరికల్చర్.
And next horticulture. ఈ హార్టికల్చర్ దేనికి సంబంధించింది అంటే ఉద్యానవన పంటలకు సంబంధించింది. నెక్స్ట్ ఆక్వాకల్చర్. ఆక్వాకల్చర్ అనేది రొయ్యల పెంపకానికి సంబంధించిన కల్చర్. నెక్స్ట్ విటికల్చర్, అది వీటి అని పడింది, సారీ. విటికల్చర్ దేనికి సంబంధించింది అంటే ద్రాక్ష తోటల పెంపకానికి సంబంధించిన కల్చర్ని విటికల్చర్ అని చెప్పేసి అంటాము. నెక్స్ట్ సిల్వీ కల్చర్. ఈ సిల్వీ కల్చర్ అనేది కలపనిచ్చే చెట్లకు సంబంధించిన పెంపకానికి సంబంధించిన కల్చర్ అన్నమాట silviculture. And next floriculture. ఈ ఫ్లోరికల్చర్ అనేది పూల తోటలకు సంబంధించిన పెంపకాన్ని ఫ్లోరికల్చర్ అంటాము. ఇది మనకి హార్ట్ కల్చర్స్ అండ్ అలానే విప్లవాలకు సంబంధించిన వీడియో అన్నమాట. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. Thank you so much watching my video all. Bye bye.